ఇది కేవలం నా ఆలోచన మాత్రమే. ఇది నిజమని నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు లేవు. అనంత పద్మనాభ స్వామి దేవాలయం మిస్టరీ కోసం అందరికీ తెలిసిందే. కానీ ఆ ఆరో గదిలో ఏముందా అని నా ఆలోచన కొనసాగింది. అలా కొనసాగినప్పుడు ఇంతకీ ఈ సంపద ఎక్కడి నుంచి వచ్చిందా అని నేను ఆలోచించా. దానికి గాను నాకు కొన్ని సమాధానాలు దొరికాయి. పూర్వం రాజులు పరాయి రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ గెలిచిన సంపదను సగం లేదా మొత్తంని ఈ గుళ్ళో ఉంచేవారు. వాళ్ళకి కరువు కాటకాల్లోని యూజ్ అయినప్పుడు దీన్ని తీసి వాడుకునేవారు. పొరుగు దేశం నుంచి వర్తమానానికి వచ్చిన రాజులు కూడా ఈ గుళ్ళో సంపదను దేవుడికి కానుగ్గా ఇచ్చేవారు. ఇలా ఈ సంపద వచ్చిందని నా ఆలోచన. ఐదు తలుపులు తెరిచిన ఆరవ తలుపు ఎందుకు తెరవలేకపోయారు? అది నాగబంధం ఉంది. బంగారం ఉంటే నాగబంధం వేయాలా? మరి ఎందుకు మిగిలిన ఐదు తలుపులకి నాగబంధం లేదు, ఈ ఒక్క తలుపుకే ఎందుకు ఉంది? నేనైతే అందులో ఎటువంటి నిధి నిక్షేపాలు ఉన్నాయనుకోవట్లేదు. ఎందుకంటే నాగబంధం వేశారంటే దానికన్నా చాలా విలువైంది అందులో ఉండి ఉండొచ్చు. ఏంటో తెలుసా? ఈ ప్రపంచం అంతమయ్యే ముందు దేనితో అంతమవుతుంది? మనుషులకి రోగాలతో, సరైన వైద్యం దొరక్క మరణాలు సంభవిస్తాయి. అప్పుడు ఆ తలుపులు ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయని నేను అనుకుంటున్నా. లేదు అంటే దానిలో ఆదిశేషు ఉండవచ్చు. మన చిరంజీవులైన దేవుళ్ళు కలియుగం అంతం సమయంలో దాని నుంచి బయటికి రావచ్చు. మనిషికి అందులో అంతు తెలియని వేరొక ప్రపంచానికి దారైనా ఉండి ఉండొచ్చు. మనకు తెలియని విజ్ఞానమైనా ఉండవచ్చు. మన ప్రపంచానికి సంబంధం లేని, ఈ లోకానికి సంబంధం లేని ఒక అద్భుతమైన కొత్త లోకం కూడా ఉండొచ్చు. ఇలా ఆలోచించుకుంటూ పోతే నా ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. ఇంకా మన మానవ నాశనానికి ఆ తలుపులే ద్వారం కావచ్చు. మొత్తానికి దీనిలో ఏముంది అని తెలిసిన వాళ్ళు లేరు. తెలుసుకుందామన్నా ఇప్పుడు కుదరదు. మీలో ఎంతమంది దీనిలో ఏముందో తెలుసుకుందాం అనుకుంటున్నారు, ఏముందని ఊహిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.